సీనియర్స్ విభాగంలో డ్రాలో నెంబర్ 6వ జత అయినటువంటి శ్రీ బలికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అఖండ గిత్త, బోడి గిత్త. అఖండ గిత్త అంటే మనం చూసింటాం అఖండ సినిమాలో ఆ యొక్క పాల్గొన్నటువంటి గిత్త, పుల్ల గిత్త. ఆహా, ఆహా.
అది తక్కువ వస్తుంది. లాగలాగ.
తప్పు కేక. ఆహా, ఆహా. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 1 నిమిషము 9 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానంలో కూడా వీరి జత కొనసాగుతున్నాయండి ప్రస్తుతానికి.
వాటికి కూడా లాగాలంటే భయంకరంగా ఉంటుంది.
శ్రీ అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరమలి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా, ఆహా, ఆహా. మొత్తం 50 50, ఎక్కువ తక్కువ ఎక్స్ట్రా. తొక్కుడే తొక్కుడు, 50కి 50, తగ్గేదేలే. ఆహా, ఆహా. ఏడవ జత వారు బయలుదేరి రావాలి. ఎనిమిదవ జత వారు రెడీ చేసుకోవాలి.
ఇదే పని చేయడం లేదు సరిగా. అవతల ఏం బాగా పని చేస్తుంది ఇదే.
ఆహా, ఆహా. పోరాటం చేయాలి మిత్రమా. తప్పు కేక. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆ! కెవ్వు కేక.
ఇగో టైం లేదు.
ఆ! అన్ని జతలు కూడా పూర్తి కావాలి. విరామం అంటే ఉండాలండి. కేక. మొదటి బహుమతి 1,00,000 రూపాయల కట్ట కట్ట. గౌరవ జిల్లా జెడ్పీ చైర్మన్ గారు ముత్యాల రామగోవిందరెడ్డి గారు, క్లాస్ 1 కాంట్రాక్టర్ గారు 1,00,000 రూపాయలు ఈ యొక్క కార్యక్రమానికి అందజేస్తున్నారండి. ఆ! కెవ్వు కేక. ఆ, ఆ! పూర్తిగా నడుచుకోవాలి.
మళ్ళా వచ్చాయి.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత కన్నా కూడా 4 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
దాని దిగింది, పరక దిగింది ఇంకా. అయిపోయింది ఇంకా అది. కౌంట్ అయిపోయింది.
సయ్యద్ కలాం బాషా గారు, పెసరమై, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ! చెప్పు కేక. ఆహా! ఆశావాసి గారు బండ పక్కన పెడితే మంట పుడుతుంది. తోట్లపల్లె బండ మజాఖానా.
అంట మళ్ళా అమ్మ అంటాడు. అది బాగా అనిపిస్తుంది ఇదే. ఏయ్!
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 37 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలిగారుపల్లి, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత కొనసాగుతున్నారు. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అక్కన్న గిత్త, బోడి గిత్త. ఆ! చెప్పు కేక. ఆహా, ఆహా. ఏ బాబు, మీరు క్యాప్ పెట్టుకున్నారు, మీరు పో, తల బయటికి పో. పో, తల బయటికి పోండి మీరు. బయటికి పంపినా ఎవరు కోదనా పో, తల బయటికి పోండి. అవుటర్స్ రావద్దు.
కమ్ము కేక. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా, ఆశామాషి కాదు.
ಏನ್ ಹಂಗ ಮಾಡ್ತಾ?
పూర్తిగా నచ్చుకోవాలి, పూర్తిగా నచ్చుకోవాలి, చూసుకోవాలి. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు వారి జత కన్నా ఈ రౌండ్లో 1 నిమిషం 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగవ స్థానానికి కూడా 1 సెకండ్ వెనకబడి ఉన్నాయి ఈ రౌండ్లో. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 24 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ అండి. ఇటు చివరికి వచ్చి కె రామాంజనేయులు గారు గార్లదిన్నె మండలం అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి కలిగేముల మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
Thank you.
దూరం వెళ్ళిపోవాలి. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఇందిరెడ్డి రమణారెడ్డి గారు బాలిగారిపల్లి వారి జత కన్నా 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తిరిగి ఈ రౌండ్లో 46 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మళ్ళా తిరిగి 24 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు.
మజ్జిగ తాగుతావా? ఆయన యాంకర్ది బా ఇంత రెండా అయితే.
సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా బయలుదేరావాలి.
ఓ ఏం చేయడంట్రా?
ఏరా మీరు ఒక డ్రోన్ ఎగరేస్తారా? మీరు ఎగరేస్తారా డ్రోను?
అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 24 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు.
5 నిమిషాలు సమయం.
డ్రోన్ ఎగరేస్తారా?
అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి 127 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 6 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 24 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. సమయం 4 నిమిషాలు ఉన్నది. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అఖండ గిత్త, బోడి గిత్త. సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి వారు, రంగయ్య ఏ ఎక్కడున్నారు? కాకా. సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది.
దీనే కొడుతుంది మళ్ళా.
బార్డర్ లైన్ గమనించుకోవాలా?
పులి నా కొడుకు, పులి నా కొడుకు కాపడం లేదు.
అటు చివరికి వెళ్ళి తిరిగి 24 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే మీ జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు.
చూడు ఎలా కూడా ఏం పీక్కుందో వెళ్ళంగా.
సమయం మీకు 2 నిమిషాలు. 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో 24 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి తిరిగి 127 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. 24 అడుగుల 6 అంగుళాలు ఈ రౌండ్లో నాలుగవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. సయ్యద్ కలాం బాషా గారు, ఏమయ్యా? ఏ టైంలో వస్తున్నారా ఎద్దులు? సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఏనా కలాం బాషానా? ఏమయ్యా, నిమిషం కూడా ఉన్నా కూడా చెప్తున్నా రావట్లేదు. ప్రస్తుతానికైతే ఈ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది. సమయం మీకు 20 సెకండ్లు ఉన్నది. 10 సెకండ్లు. ట్రాక్టర్ అని జత అయినటువంటి శ్రీ వలికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి గిత్తల జత లాగిన దూరము 1531 అడుగు 6 అంగుళాల దూరాన్ని లాగాయి. ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్లో 131 అడుగు 6 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.